మనం మనుషులు ఎలా మాట్లాడుకుంటున్నామో చెట్లు కూడా అలాగే మాట్లాడుకుంటాయి. మనకు ఎలా అయితే ఓ ఇంటర్నెట్ వ్యవస్థ లాంటిది ఉందో చెట్లకు కూడా అలానే ఓ భారీ interconnected వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ ఎంత పెద్దదంటే ఈ భూమి మొత్తం విస్తరించి ఉంది. ఈ వ్యవస్థను ఫామ్ చేసి చెట్లు ఒకదానితో మరొకటి కమ్యూనికేట్ కావడానికి ప్రధాన కారణమవుతున్నదే mycelium. ఇది చెట్లు మాట్లాడుకునే ఎలక్ట్రోకెమికల్ లాంగ్వేజ్. ఇంతకీ ఏంటి mycelium? ఇంత పెద్ద నెట్వర్క్ను అది ఎలా ఏర్పాటు చేసుకోగలుగుతుంది? ఈ వీడియోలో చూద్దాం. ఈ ప్రపంచం ఎన్నో వింతల సముదాయం. మనిషి కనుగొన్నవే కాదు, మనిషిని ఆశ్చర్యంలో ముంచెత్తి అతని మేధస్సుకు సైతం అందని ఎన్నో అద్భుతాలు మన చుట్టూనే చాలా ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటే mycelium network. మనకందరికీ mushrooms తెలుసుగా, పుట్టగొడుగులు అంటారు. వాస్తవానికి ఈ పుట్టగొడుగుల్లో పైకి మనకు కనిపించేవి fungus కి చెందిన ఫ్రూటింగ్ బాడీస్. ఈ fungus మనకు కనిపించే పుట్టగొడుగుగానే కాకుండా భూమి లోపల ఓ బూజులా విస్తరించి ఉంటుంది. చూడడానికి వేర్లు వేర్లుగా కనిపించే ఈ బూజు లాంటి దాన్ని హైఫే అంటారు. ఈ ఫోటోలో చూపించినట్లు ఈ బూజు అనేది ఓ చోటే ఉండకుండా మొత్తం పాకేస్తూ ఉంటుంది. అటు ఇటు తేడా లేకుండా కొన్ని లక్షల కోట్ల సంఖ్యలో విస్తరించేగల సామర్థ్యం దీనికి ఉంటుంది. దీన్నే mycelium అంటారు. మనిషి బ్రెయిన్లో ఎలా అయితే న్యూరల్ పాత్వేస్ ఉండి ఇన్ఫర్మేషన్ అంతా ట్రాన్స్మిట్ అవుతూ మన బాడీలో యాక్షన్స్కి కారణమవుతుందో, అలాగే mycelium చెట్లలోని ఎలక్ట్రోలైట్స్, ఎలక్ట్రిక్ పల్సెస్ ట్రాన్స్ఫర్కి కారణమవుతోంది. ఒక అడవిని మనం తీసుకుంటే అడవిలోని చెట్లన్నీ కూడా ఒకదానితో మరొకటి కనెక్ట్ అయ్యి ఉంటాయి. ఆ చెట్ల మొదట్లో పెరిగే fungus ని ఈ చెట్లన్నీ కూడా మంచిగా ఫ్రెండ్షిప్ చేస్తాయి. తన roots లో ఈ fungus పెరగడానికి అనుమతినిస్తాయి. అంతేకాదు, ఈ fungus అలా పెరగనిచ్చినందుకు చెట్లుకి nutrients ని, వాటర్ని ఆఫర్ చేస్తుంది కూడా. ఆ fungus వీటిని భూమిలోంచి లాక్కుంటుంది. ఇదంతా ఓ క్విడ్ ప్రోకో అన్నమాట. చెట్లకు కావాల్సిన fungus ఇస్తే fungus పెరిగేందుకు స్కోపు చెట్లు కల్పిస్తాయి. సైంటిస్టులు ఈ చెట్లన్నింటినీ మ్యాపింగ్ చేసి పరిశోధనలు చేస్తున్నప్పుడు తేలిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, తనలో పెరగడానికి అనుమతి ఇచ్చిన చెట్ల కోసం ఈ fungus ఓ ఇన్ఫర్మేషన్ ట్రాన్స్మిషన్ నెట్వర్క్లా పనిచేస్తుంది. అంటే ఎక్స్ అనే చెట్టు విషయాలను పక్కనే ఉన్న వై అనే చెట్టుకి ఈ mycelium network అందిస్తుంది. అంతేకాదు, దూరంగా ఎక్కడో ఉన్న జెడ్ అనే చెట్టుకు జబ్బు చేస్తే దాన్ని నయం చేయడానికి కావాల్సిన పోషకాలను ఈ mycelium నెట్వర్క్ను వాడుకుంటూ మిగిలిన చెట్లు పంపిస్తూ ఉంటాయి. ఆశ్చర్యంగా ఉన్న ఇదంతా నిజం. దీన్ని సైంటిస్టులు mycorrhizal network అని పిలుస్తున్నారు. ఈ mycelium network ద్వారా ఒక చెట్టును కాపాడుకుంటూ మరో చెట్టు, అలా మొత్తం ఆ ప్రాంతంలోని చెట్లన్నీ ఒకే రకంగా పచ్చగా ఉండేలా ఒక చెట్టుకు మరొక చెట్టు హెల్ప్ చేసుకుంటున్నాయని సైంటిస్టులు కనిపెట్టారు. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఓ చెట్టు పుప్పొడి ద్వారా పుట్టుకొచ్చిన మరో మొక్క కొంచెం దూరంలో ఎక్కడో పెరుగుతున్నా ఈ తల్లి మొక్క దాన్ని గుర్తించి సేమ్ ఇదే mycelium network ద్వారా దాన్ని కాపాడుకుంటూ ఉంటుంది కూడా. అంతేకాదు, దానికి ఏదైనా చీడపీడలు పట్టినా అవసరమైతే మిగిలిన చెట్లకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అక్కడ వాతావరణం మొత్తం కూల్ చేయడం ద్వారా వర్షం పడేలా చేయడం, తద్వారా ఈ చీడ వదిలిపోయేలా చేయడం లాంటి ఊహించలేని పనులను కూడా చెట్లు చేస్తున్నాయని తేలింది. అసలు పోటీయే లేకుండా అన్ని చెట్లు బతకాలనే గొప్ప గుణంతో మిగిలిన చెట్లన్నీ బిహేవ్ చేయడం మనుషుల్లో కూడా కనిపించని లక్షణమని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. mycelium అనేది ప్రపంచంలోనే ఓల్డెస్ట్ మల్టీ సెల్యులార్ ఆర్గానిజం. 240 కోట్ల సంవత్సరాల నుంచి ఈ mycelium అనేది భూమి మీద ఉందట. బలహీనుడి నుంచి లాక్కుని బలవంతుడు బతకాలి అనే సర్వైవల్ డ్రామా చెట్లలో కనిపించకపోవడానికి కారణం ఈ mycelium నెట్వర్క్తో చెట్లన్నీ కమ్యూనికేట్ కావడమే అని తేలింది. సో ఈసారి ఎప్పుడైనా మీకు చెట్లన్నీ పచ్చటి తివాచీలా పరిచినట్లు ఒకేలా కనిపిస్తుంటే అవన్నీ mycelium నెట్వర్క్తో కమ్యూనికేట్ అవుతున్నాయని అనుకోండి. మనకే తెలియకుండా మన చుట్టూ ఉన్న చెట్లన్నీ మాట్లాడేసుకుంటూ ఈ ప్రపంచం మొత్తం కంటికి కనిపించిన పెద్ద వ్యవస్థని మెయింటైన్ చేస్తున్నాయని గుర్తుపెట్టుకోండి.